అంటే ఒక పాపములో ఉన్న వ్యక్తి పాపంలో ఉన్నవాడిని బయటకు తీసుకొని రాలేడు. ఒక తాగుబోతు దగ్గరికి వెళ్ళి, అయ్యా మా వాడిని తాగటం మానమని చెప్పంటే ఆడేమంటాడు? ఈ రోజులో తాగింది ఎవరయ్యా? తాగని కొద్ది తాగితే తప్పేం లేదు, ఎందుకంటే ఈడు కూడా తాగుతుండు కాబట్టి. ఒక వ్యభిచారి వ్యభిచారిని మార్చలేడు, ఒక దొంగ దొంగను మార్చలేడు, ఒక పాపములో ఉన్నాడు పాపిని మార్చలేడు, ఒక మృతమైన వాడు మరణములో నుండి మనల్ని తప్పించలేడు. హల్లెలూయా. చచ్చిన ఏ ఒక్కడు, చనిపోయిన ఏ ఒక్కడు నీకు పునరుత్థానాన్ని అనుగ్రహించలేడు. తిరిగి లేచిన యేసయ్య మాత్రమే నిత్య జీవాన్ని ఇవ్వగలడు. నేను ధైర్యంగా చెప్పగలను. మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడే నీకు మరణాన్ని జయించి తిరిగి లేవడానికి పునరుత్థానపు శక్తిని ఇవ్వగలిగిన వాడు ఆయన. ఆయన తిరిగి లేచే పరలోకానికి వెళ్ళి, నువ్వు తిరిగి లేస్తావు, పరలోకానికి వెళ్తావు. ఇది ఇవ్వడానికే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఈస్టర్ రోజున దేవుడు మనకి ఇచ్చిన మంచి బహుమతి ఏంటో తెలుసా? ఆయన పునరుత్థానపు శక్తి, పునరుత్థానపు బలం, మరణం పైన అధికారం, పాపం పైన అధికారం, శరీర రుగ్మతల పైన అధికారం, దయ్యముల పైన అధికారం ప్రభు మనకిచ్చాడు. అయితే దేవదూత అంటుంది, మీరు వెళ్ళి అందరికీ ఈ మాట చెప్పండి. ఏం చేయాలట? ఎవరికి చెప్పాలి? ఇక్కడ కూర్చుని మనందరం యేసే తిరిగి లేచాడని అందరికీ చెప్పాలా? సాక్ష్యం చెప్పమంటే ఒక అక్క నిలబడి, ఒక కన్న నిలబడి ఇక చెప్పి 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 ఈ చిన్న సాక్ష్యం చిన్న సాక్ష్యం కాదు, చాలా పెద్ద సాక్ష్యమే. కానీ నేను అంటాను, ఎక్కడ కాదు ఈ సాక్ష్యాలన్నీ. లోకాల్లోనికి వెళ్ళు, వీధుల్లోనికి వెళ్ళు, ఊర్లోకి వెళ్ళు, నీ బంధువుల దగ్గరికి వెళ్ళు, స్నేహితుల దగ్గరికి వెళ్ళు, యేసే తిరిగి లేచాడని నమ్ము, నువ్వు కూడా తిరిగి లేస్తావని చెప్పు, లేకపోతే పాడు పాడైపోతావు, మరణం అయిపోతావని చెప్పు.